ఈరోజు అనంతపురం జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. అయితే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేము వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత ధైర్యంగా, ఇంత సాహసముతో ఈ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరగాలని పెట్టిన పార్టీలు బహుజన పార్టీలు పోరాటం చేస్తుండేది. కానీ ఇంతకాలానికి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా కలిసి రావడం ఇదొక మంచి శుభ పరిణామంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రమే తీసుకున్న ముందు డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే మూడున్నర శాతం ఉన్న వారికి నాలుగున్నర శాతం ఉన్న సామాజిక వర్గాలకు రెండు కుల రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసుకొని వాళ్ళకు పెత్తనం కడుతున్నారు. బహుజనులు అందరినీ అణిచివేస్తూ మరి బహుజన వర్గాలు తొంభై రెండు శాతం మంది ఉన్నారు. అయితే వీళ్ళిద్దరూ ఒక ఎత్తగడతో ఈ డెబ్బై సంవత్సరాలు మనం పరిపాలిస్తున్నారు. ఒక్కసారి మాకు అధికారం వస్తుంది, మరొకసారి మీకు అధికారం వస్తుంది. మనం ఇట్లనే కొట్లాడుకుందాం, బీసీలను ఎదగనీయకుండా ముస్లిమ్స్ నాయకత్వాన్ని అణగదొక్కుతూ ఎస్సీ ఎస్టీలని ఏదో వాళ్ళకున్న రిజర్వేషన్లు పడేసి రాజకీయంగా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతూ పరిపాలన కొనసాగిస్తున్నారు. ఈ సంస్కృతి పోవాలని, ఈ విధానం పోవాలని మరి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ సమగ్ర కులగణన జరగాలని మరి తొమ్మిది రాష్ట్రాల్లో పనిచేస్తూ మరి తొమ్మిది రాష్ట్రాలు ప్రతినిధులందరినీ కూడా ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గరికి డిసెంబర్ పోయిన సంవత్సరం డిసెంబర్లో తీసుకెళ్ళి పెద్ద ఎత్తున అక్కడ వేలాది మందితో అల్లర్లు జరిగే తలకే అక్కడ కాంగ్రెస్ పార్టీ దిగొచ్చింది. అప్పుడు రాహుల్ గాంధీ మరుసటి రోజు ప్రెస్ మీటింగ్ పెట్టి, ఇది మా యవ్వ చేయాల్సిందా, చేయలేకపోయింది, మా నాయన చేసింటే రెండో అంబేద్కర్గా బీసీల్లో నిలిచిపోయేవాడు, మరి ఈసారి మాకు అధికారం వస్తే మేము ఖచ్చితంగా సమగ్ర కులగణన తేలుస్తామని చెప్పి ఆయన ప్రకటిస్తూ, మరి బహుజన పార్టీలన్నీ కూడా దేశంలో అంచెలంచెలుగా పోరాటాలు చేసిన సందర్భంగా మొన్న నరేంద్ర మోడీ గారు భయపడి అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి నేను సమగ్ర కులగన రెండు వేల ఇరవై ఏడులో కులగనతో పాటు సమగ్ర కులగన తేలుస్తానని చెప్పి మరి పార్లమెంటు సాక్షిగా ఆయన ప్రకటించడం జరిగినది. అయితే మాకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి ఇప్పటికి కూడా ఇంకా నమ్మకం కుదరలేదు. ఎందుకు కుదరలేదంటే వీళ్ళు ఎన్నికల ముందు చెప్పే మాటలకి ఆచరణలో పెట్టే మాటలకి చాలా తేడాలు ఉన్నాయి. ఈ డెబ్బై సంవత్సరాల్లో వాళ్ళకి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతము నమ్మించడము, అధికారం లాక్కోవడము, ఆ రకంగా కార్పొరేట్ సంస్థలు అన్నిటినీ వాళ్ళ చేతుల్లో ఉంచుకోవడానికి వాళ్ళ చేతుల్లో ఉంచి ప్రభుత్వ భూములన్నీ కూడా వాళ్ళకు అప్పజెప్తున్నారు. చేస్తున్నారంటే ఈ రెండు కుల రాజకీయ పార్టీలు రాజకీయం ఒకటే. ఇక్కడ మేమన్నా రావాలి, మీరన్నా రావాలి. బీసీలకు ఒక్కసారి అవకాశం వస్తే గన ఇంక మనము పైకి లేలేమని వాళ్ళ భయం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ధైర్యంగా అడుగేసింది. మరి ఆ పార్టీతో కలిసి పనిచేసేదానికి కూడా మరో రెండు కొన్ని రాజకీయ పార్టీలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీలో, సిపిఐ పార్టీలో బీసీ నాయకత్వం ఈ రాష్ట్ర వ్యాప్తంగా బలంగా ఉంది కాబట్టి వాళ్ళంత ధైర్యంగా ఈ సబ్జెక్ట్ మీద ముందుకు వస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. రాబోయే రోజుల్లో ఏ ఒక్క కార్యక్రమం పెట్టుకున్నా కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ కూడా పూర్తిగా వాళ్ళకు మద్దతునిస్తూ వాళ్ళల్లో కలిసి రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాజ్యాధికారం కోసమే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా ముందుకేస్తుందని చెప్పి తెలియజేస్తూ.